అదేవిధంగా అధ్యక్ష, ఇట్లాంటి ఒక్క దగ్గర కాదు, ఎన్నో సంఘటనలు. జూబ్లీ హిల్స్లో మైనర్ బాలికను పబ్లో నుంచి తీసుకెళ్ళి అక్కడికక్కడనే జూబ్లీ హిల్స్లో రేప్ చేస్తే ఆ రేప్ చేసిన దాంట్లో టీఆర్ఎస్ నాయకుడు నాయకుడు కుమారుడే అందులో ప్రత్యక్షంగా పాల్గొంటే ఆ రోజు వాళ్ళను కాపాడడానికి ప్రయత్నం చేసిండ్రు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కొడుకే ఆ రోజు కేసులో ఉండడానికి కేసు కట్టడం జరిగింది అధ్యక్ష. సరిగ్గా నేను ఎక్కువ దూరం వెళ్ళి ఆరోపణ చేయదలుచుకోలేదు. ఆ రోజు ఉన్న ఒక మంత్రి గారి కుటుంబానికి సంబంధించిన వాళ్ళ మీద కూడా వచ్చిన ఆరోపణలు మీ అందరి దృష్టికి వచ్చినాయి అధ్యక్ష. అదేవిధంగా నా ఈరోజు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు మన అందరం కూడా బాధితుల పట్ల సానుభూతితో నుండి నేరగాళ్ల పట్ల కఠినంగా వ్యవహరించడానికి సహకరించాలి. అట్లా కాకుండా ఇదేదో ప్రభుత్వమే ప్రత్యేకంగా ఈ చర్యలు చేసే వాళ్ళను కాపాడుతుంది అన్నట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఈ రకంగా ఆరోపణలు చేయడం, తద్వారా ఒక ఆందోళనకరమైన పరిస్థితి కల్పించి తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడులను పెట్టుబడులను రానియకుండా, పెట్టుబడులు ఎప్పుడు వస్తాయి అధ్యక్ష? శాంతి భద్రతలు పెట్టుబడిదారులకు రక్షణ కల్పించినప్పుడే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి. ఈరోజు ఏ మంచి పని చేపడదామన్నా దానికి ఒక దురుద్దేశాన్ని ఆపాదించి ఆ దురుద్దేశం ద్వారా తెలంగాణ రాష్ట్రం మొత్తం కుప్పగూలిపోయింది, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఈ రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టకండి, ఈ రాష్ట్రం దివాలా తీస్తేనే తప్ప మాకు సంతోషం కలగదు అన్నట్టుగా ఈరోజు మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదు అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏది ఎట్లున్నా హైదరాబాద్ నగరంలో ప్రధానంగా శాంతి భద్రతల విషయంలో ప్రభుత్వం ఏమాత్రం ఆనాడు రాజీ పడకుండా మేము చేసిన ప్రయత్నాలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఎందుకో అనుకూలించినాయి. లక్షలాది కోట్ల రూపాయల పెట్టుబడి, వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చి లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు హైదరాబాద్ నగరంలో తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు వచ్చినాయి అధ్యక్ష? ఆనాటి ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు, నేరగాళ్ల పట్ల వ్యవహరించిన తీరు, కఠినంగా వాళ్ళని అణచివేయడంతో ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి, సంస్థలన్నీ వచ్చినాయి అధ్యక్ష. ఈరోజు సైబరాబాద్ ప్రాంతం కానీ, హైటెక్ సిటీ ప్రాంతం కానీ, ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతం కానీ, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ప్రాంతం కానీ, గచ్చిబౌలి కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే రాయదుర్గం కానీ, ఇవన్నీ ఎప్పుడు విస్తరించినాయి అధ్యక్ష? ఎప్పుడు అభివృద్ధి చెందినాయి? హైదరాబాదు నగరంలో ఒకనాడు ఉమ్మడి రాష్ట్రంలో లేకపోతే అంతకంటే ముందు మత కల్లోలాలు ఉంటే కూడా అందరినీ కూడదీసుకొని అందరినీ కలుపుకొని వాటిని అణిచివేసిన తర్వాత ఈ రాష్ట్రం అంటే శాంతి భద్రతలకు ఒక వేదిక అని తయారు చేసిన తర్వాతనే మనకు పెట్టుబడులు వచ్చినాయి అధ్యక్ష. విస్తరణలో భాగంగా మెట్రో కానీ, రోడ్లు కానీ, ఫ్లైఓవర్లు కానీ, కృష్ణానది జలాలు కానీ, గోదావరి జలాలు కానీ, ఇట్లా ప్రతిదీ హైదరాబాదు నగరం యొక్క మౌలిక వసతులను పెంచడమే కాకుండా శాంతి భద్రతలను కాపాడడంతో మన రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినాయి అధ్యక్ష. ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో చేపట్టిన చర్యలను కూడా మీ స్వార్థం కోసం ఈ ప్రభుత్వం విఫలం చెందింది అని చిత్రీకరించాలన్న ఆలోచనతోని ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ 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 మీద చేసే దాడిలో భాగంగా తెలంగాణ అభివృద్ధి మీద కూడా మీరు యాసిడ్ దాడులు చేసే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష. తెలంగాణ కుప్పగూలాలన్న ఒక ఆలోచనతోని కుట్రపూరితంగా అన్ని రకాల వేదికల మీద తప్పుడు ప్రచారం చేయడం వల్ల ఈరోజు తెలంగాణ ప్రతిష్టను మసకబార్చే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. దయచేసి తమరి ద్వారా నేను చేస్తున్న విజ్ఞప్తి ఒకటే, ఇట్లాంటి కుట్రలు చేయకండి. ఈ కుట్రలు తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనం కాదు. రేపు భవిష్యత్తులో మీరు అధికారంలోకి రావాలన్న ఆలోచన చేస్తున్నామని మీరు పదే పదే చెప్తున్నారు. చాలా దగ్గరలో వచ్చేసారి మేమే అధికారంలోకి వస్తామంటారు. మరి వచ్చేసారి మీరు అధికారంలోకి రావాలంటే రాష్ట్రం దివాలా తీసి రాష్ట్రం మొత్తం తగలబడిపోయి రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా వచ్చిన పెట్టుబడులు ఇతర రాష్ట్రాలకు తరలిపోయి ఇది జరిగితే ఈ రాష్ట్రానికి ఏమైనా ప్రయోజనం చేకూరుస్తుందా? ఎందుకు విజ్ఞతతోని పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపారు? గతంలో కూడా ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళలో మేము ప్రభుత్వంలో పనిచేసినాం, తెలంగాణ కోసం ఉద్యమాలు చేసినామని ఎవరైతే నాయకులు చెప్పుకుంటున్నారో మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా only political responsibility, only power మాంగర్స్గా మీరు మారి అధికారం మాకు ఉండాలి, అధికారం పోతే ఒక క్షణం కూడా మేము భరించలేము, అధికారం లేకుంటే ఒక క్షణం కూడా మేము ఉండలేము అన్న విపరీతమైన పోకడలు ఏ రకంగా తెలంగాణ సమాజానికి మేలు చేస్తాయి అధ్యక్ష? ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ చిత్రపటం మీద పెట్టాలి అని మేము చేస్తున్న ప్రయత్నాలను మేము నిరంతరం పెట్టుబడులను ఆకర్షించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాలని ఏదైతే ప్రయత్నం చేస్తున్నామో, శాంతి భద్రతలను కాపాడాలని మేము నిర్విరామంగా చేస్తున్న కృషి, మేము వచ్చిన తర్వాత గణేష్ నిమజ్జనం కావచ్చు, లేకపోతే మొహరం కావచ్చు, బక్రీద్ కావచ్చు, అన్ని మతాలకు సంబంధించిన పండుగలలో ఎక్కడైనా చిన్న చెదురుమదురు సంఘటన కూడా ఏదైనా జరిగిందా అధ్యక్ష ఈ పదిహేను నెలలలో? ఎక్కడైనా శాంతి భద్రతల విషయంలో ఎక్కడైనా మేము రాజీపడ్డామా అధ్యక్ష? ఈరోజు ఈ రాష్ట్రాన్ని దేశానికే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది అత్యధికంగా విదేశీ పెట్టుబడులను తీసుకొచ్చి ఈరోజు ఇన్ఫ్లేషన్ విషయంలో, ధరల నియంత్రణలో దేశంలో నెంబర్ వన్ అధ్యక్ష. వన్ పాయింట్ త్రీ ఇన్ఫ్లేషన్ ఉన్న రాష్ట్రము భారతదేశంలో ఏదైనా ఉందంటే తెలంగాణ. ధరలను నియంత్రించడంలో, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన దాంట్లో, నిరుద్యోగ సమస్యను తగ్గించిన దాంట్లో, స్టేట్ ఓన్డ్ ట్యాక్స్ కలెక్షన్లో, ప్రతి దాంట్లో దేశంలో నెంబర్ వన్ తెలంగాణ రాష్ట్రం నిలబడ్డది అధ్యక్ష. దేశంలోనే ఇతర రాష్ట్రాలలో రాష్ట్ర సొంత పన్నుల వసూళ్లలో తెలంగాణ రాష్ట్రం ఎనభై ఎనిమిది శాతం పన్నులను వసూలు చేసి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిలబడ్డది. మహారాష్ట్ర నెంబర్ టూ, మిగతా రాష్ట్రాలు అట్లుంటే ప్రధానమంత్రి గారు ప్రాతినిధ్యం వహించే గుజరాత్ ఆరేడో స్థానానికి పోయింది అధ్యక్ష. ఇవన్నీ కూడా మా సహచర మంత్రులు, అధికారులు అందరు కష్టపడి చేస్తున్న ప్రయత్నాన్ని మీరు అభినందించండి. అప్పుడే అంత ఆత్రము, అంత తాపత్రయము, అంత అసహనం ఎందుకని నేను అడుగుతున్నా. కడుపు నిండా విషం పెట్టుకొని ఎందుకు ఈ మాటలు? మీరు నిజంగా మీ అనుభవాన్ని రంగరించి సూచనలు చేయండి. ఒకప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అక్కడనే జానారెడ్డి గారు కూర్చొని మీరు తీసుకుంటున్న నిర్ణయాలకు వారు ఏ రకంగా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చిండ్రు, జానారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి మీరు. ఆనాడు మా పార్టీ ప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని చెప్పి పెద్దలు జానారెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు, మొట్టమొదటి ప్రతిపక్ష నాయకుడుగా ఒక సాంప్రదాయాలను వారు ఏర్పాటు చేసింది. ఆ సాంప్రదాయాలను ప్రతిపక్ష నాయకుడిగా భట్టి విక్రమార్క గారు కొనసాగించారు. మీరు కక్ష కట్టి ప్రతిపక్ష హోదా తీసినా, మీరు మైకు ఇచ్చినా ఇవ్వకపోయినా, మీరు ఇచ్చిన కొద్ది సమయంలో కూడా వారు ప్రతిపక్ష నాయకుడిగా మీకు ఎన్నో రకాలుగా సూచనలు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో ఉన్న లోపాలను ఎత్తి చూపడమే కాకుండా మీకు సహేతుకమైన సలహాలు సూచనలు ఇచ్చే ప్రయత్నం ఆనాడు ప్రతిపక్ష నాయకులుగా భట్టి విక్రమార్క గారు, జానారెడ్డి గారు చేశారు. ఈ రోజు కూడా మీ మీ నుంచి మేము ఆశిస్తున్నాం, మీరు ఎంత చేసినా, ఎగిరెగిరి దంచినా ఎగరకుంట దంచినా మీకు వచ్చే కూలి అంతనే. ఎన్నికలు అనేటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాయి అధ్యక్ష. వాళ్ళ తాపత్రయపడ్డంత మాత్రాన, వాళ్ళు ఆవేదన చెందినంత మాత్రాన, వాళ్ళు హడావిడి పట్టినంత మాత్రాన ఒక సంవత్సరం రావు అధ్యక్ష ఎలక్షన్లు. అప్పుడే ఒక ఆయన అంటాడు వచ్చేసినాయి బై ఎలక్షన్స్ వచ్చేసినాయి వచ్చే నెలలే అని టికెట్లు వంచుతాడు ఒక ఆయన. ఆయన టికెట్లు వంచండి కదా నేను వంచాలని ఇంకొక ఆయన పోయి ఆయన వంచుతాడు. వాళ్ళ పోటీతోని మా సావుకు వస్తున్నారు అధ్యక్ష. వాళ్ళ అంతర్గతంగా ఏమని ఉంటే ఉండని వాళ్ళు ఇట్లా తెలుసుకొని మాకేం అభ్యంతరం లేదు. ఒక ఆయన పొద్దున్నే ప్రెస్ మీట్ పెడితే మధ్యాహ్నం ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు దాని కౌంటర్ పార్టీ. ఒక ఆయన ట్విట్టర్లో పెట్టంగానే ఇంకొక ఆయన ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాడు. వీళ్ళిద్దరు ఇట్లా చేశారు కదా అని పెద్దల సభలో ఉన్న వాళ్ళు వాళ్ళ వైపు నుంచి వాళ్ళు అదే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ పోటీ రాష్ట్ర ప్రభుత్వానికి తలకాయ నొప్పిగా మారిపోయింది అధ్యక్ష. ఈరోజు అందుకే నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష, ఎన్నికలు మహేశ్వర్ రెడ్డి గారి పార్టీ జమిలీ ఎన్నికలు అంటారు, అవన్నీ కలిపి తీసుకొస్తామంటారు. ఇవన్నీ ఒకవేళ అంతా కలిసి వస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో రావాల్సిన ఎలక్షన్లు అవి రెండు వేల ఇరవై తొమ్మిదికి పోయేటట్టు ఉన్నాయి అధ్యక్ష. సో ఉన్న అసెంబ్లీ కూడా ఇంకో ఆరు నెలలు ఎక్స్ట్రాగా ఉండే పరిస్థితులు జాతీయ స్థాయిలో మనకు కనిపిస్తున్నాయి అధ్యక్ష. సో ఈ నాలుగేళ్ళు మనము రాష్ట్రాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాము. మీరు నా దగ్గరకు వచ్చిన వాళ్ళలో అప్పుడప్పుడు టీవీలలో పేపర్లలో ఎవరు వచ్చి కలిసినా కూడా ఇటు అటు అని, నేను ఎవరికైనా నేను సభానాయకుడిగా ముఖ్యమంత్రిగా ప్రతి ఎమ్మెల్యేకి నేను అందుబాటులో ఉంటా. అది సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు వచ్చిరా, లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డి గారు వచ్చిరా, లేకపోతే వెంకట రమణారెడ్డి గారు వచ్చిరా, నేను రాజకీయాలు చూడను అధ్యక్ష. ముఖ్యమంత్రిగా నా దగ్గరికి తీసుకొచ్చిన సమస్యల్ని వీలైనంత మేరకు వాటిని పరిష్కరించాలన్న మా భట్టి గారు సూచన చేశారు. గజ్వేల్ శాసనసభ్యులు వచ్చినా కూడా, ప్రతిపక్ష నాయకుడు వచ్చినా కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించాలంటారు. శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించే ఎమ్మెల్యేలను నేను ఖచ్చితంగా ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులుగా వాళ్ళని గౌరవించే బాధ్యత నాది అధ్యక్ష. Just they can come as walk in, just ఇట్లా నడుచుకుంటూ వచ్చి ముఖ్యమంత్రికి ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. దానికి అనవసరమైన రాజకీయాలు ఆపాదించాల్సిన అవసరం లేదు అధ్యక్ష. మీరు ఏ డెఫినెట్గా ఇస్తాము. ఇచ్చినప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటాడు, మీకు మీకు ఇన్ఛార్జ్ మినిస్టర్లు నిర్ణయాలు చేస్తారు. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళలో ఇందిరమ్మ కమిటీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డెఫినెట్గా ఇస్తాము. మీరు ఇచ్చిన కాగితాలు
తర్వాత మాట్లాడు, లాస్ట్ మాట్లాడు, కన్క్లూడ్ చేయి, కన్క్లూడ్ చేయి.
నిన్నగాక మొన్న పద్మారావు గారు వచ్చిండ్రు, సికింద్రాబాద్ శాసనసభ్యులు. ఆయన నియోజకవర్గానికి సంబంధించిన కాలేజీలు, ఇతర నిర్మాణాలకు సంబంధించిన నిధుల గురించి వచ్చిండ్రు. అక్కడికక్కడనే నేను ఆదేశాలు ఇచ్చి ఎంబడే ఆ పనులను మొదలుపెట్టండి అని చెప్పిన. కృష్ణమోహన్ రెడ్డి గారు వచ్చిండ్రు. గద్వాల ప్రాంతం, గట్టు మండలము అత్యంత వెనుకబడ్డ మాత్రం మండలము, డార్క్ మండలం. గద్వాల ఏరియాల గద్వాల ఏరియాల one of the backward area. వారు వచ్చిండ్రు, ప్రాజెక్టులు కట్టాలన్నారు. ఇచ్చిన యాదయ్య గారు వచ్చారు చేవెళ్ళ నుంచి, వారికి ఇది చేసిన. మిత్రుడు ప్రభాకర్ రెడ్డి గారు కుటుంబంలో శుభకార్యం ఉంది రావాలని వెడ్డింగ్ కార్డు ఇచ్చిండు. నేను ఎవరినైనా వెళ్ళాను, కలిశాను, ఆశీర్వదించి వచ్చిన. మంచిని మంచి అంటాము, చెడును చెడు అంటాము. మా మైండ్లలో చెడు లేదు. మీరు మైండ్ లేదని ఉన్నా దాన్ని తగ్గించుకోండి. పది సంవత్సరాల అనుభవం తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు మనకు కొంత కనువిప్పు కలిగించాలి. అది కాకుండా మనం ఎంతసేపు ఉన్నా ఎదురుగున్న వాళ్ళని బద్నాం చేయడం ద్వారా మనం మంచోళ్ళం అవుదామని అనుకుంటే కుదరదు అధ్యక్ష. ప్రజలు విఘ్నులు. మమ్మల్ని బద్నాం చేసినంత మాత్రాన మీరు మంచోళ్ళు కాలేరు. మీరు మంచిగుంటే మంచోళ్ళు అవుతారు. మా మీద బురద చల్లి మాకంటే వాళ్ళ దగ్గర ఎక్కువ బురద ఉంది చూడండి అని మీ మీద ఉన్న బురద కంటే మా మీద ఎక్కువ చల్దామని, లేకపోతే మా డిప్యూటీ సీఎం గారినో ఇంకొకరినో బద్నాం చేయడం ద్వారా మీరు మంచోళ్ళు అవుదామని మీరు ముసుగు దొరుక్కొని మీరు ప్రవర్తించడం వల్ల మీకు ఏమీ ప్రయోజనం ఉండదు. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాకేష్ రెడ్డి లేనట్టున్నాడు, ఆయన Young India resident integrated residential school గురించి నాకు ఇవ్వాలి, నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేను కదా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అని చెప్పిన పెట్టిన లిస్టులో నాకు తెలిసి. సో అధ్యక్ష, మేము వివక్ష చూపించము, వివక్ష మా విధానం కాదు, వివక్షతోని రాష్ట్రాన్ని నడపలేము, వివక్ష వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందదు. వీలైనంత మేరకు రాష్ట్ర అభివృద్ధి కోసం అందరి సహకారం తీసుకొని ప్రభుత్వం ముందుకు వెళ్ళాలనుకుంటుంది. అందుకే డాంబికాలకు గొప్పలకు పోలే. బడ్జెట్ రెండు సార్లు మా భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టినప్పుడు ఉత్తుత్త బడ్జెట్లు ఊదరగొట్టే బడ్జెట్ పెట్టి ఈ పాటికి నాలుగు లక్షలు దాటి ఉండేది అధ్యక్ష. ఉత్తుత్త బడ్జెట్లు ఊదరగొట్టే బడ్జెట్లు పెట్టదలుచుకోలేదు. చేసేదే చెప్తాం, చెప్పిందే చేస్తామనే విధానంతో బడ్జెట్ నియంత్రించడం ద్వారా రాబోయే రెండు బడ్జెట్లలో యాక్యురేట్ హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు నేను భట్టి విక్రమార్క గారి తరఫున వారు ప్రవేశపెట్టిన బడ్జెట్ నాకు అంచనా వేసిన తర్వాత నాకున్న సుదీర్ఘకాలం ప్రతిపక్షంలో పనిచేసిన అనుభవము, సమ పదిహేను నెలలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవంలో తొంభై ఐదు శాతము వారు ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ నిజం కాబోతుంది, minimum ninety five percent. Whereas two thousand fourteen to two thousand twenty three go through all ten budgets, మొదటి సంవత్సరం నలభై శాతం వ్యత్యాసం ఉంది. ఏ రోజు కూడా ఇరవై ఐదు శాతానికంటే తక్కువ వ్యత్యాసం లేని బడ్జెట్ని గత ప్రభుత్వాలు పెట్టలేదు అధ్యక్ష. కాగితాలకే పరిమితమైన కేటాయింపులు, కాగితాల మీదనే కేటాయింపులతోని శాఖలు నిర్వహించాలని, వెల్ఫేర్ నిర్వహించాలని, ఇట్లా రకరకాల అబద్ధాలతోని ప్రైవేట్ కంపెనీలు బ్యాంకులలో లోన్ తెచ్చుకోవడానికి ఎన్ని రకాలుగా బ్యాలెన్స్ షీట్లను ఫ్రాడ్ చేస్తారో రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా బడ్జెట్ను ఫ్రాడులెంట్ బడ్జెట్స్ ప్రవేశపెడితే C A G time and again they have given findings. ఇంత ఫ్రాడులెంట్ ఇవే మేము చూడలేదని కాగ్ నివేదికలు ఇచ్చినాక కూడా వాళ్ళ ఆలోచన మారతలేదు. వాళ్ళ ఆ ఆలోచన మారపోతే మారపోయింది, ప్రజలు వాళ్ళని మార్చిండ్రు, మాకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. మాకు అవకాశం ఇచ్చినప్పుడు కనీసం కొంత పని చేయడానికి సహకరించి కొంతకాలం చూసిన తర్వాత వాస్తవాల ప్రాతిపదికన ఏదైనా మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష.